మీ ప్రభుత్వ ఉద్యోగం కల నిజం కావాలా? ఎగ్జామ్ లేనిది, ఎక్కువ జీతం, ఆసక్తికరమైన అవకాశం. ఆంధ్రప్రదేశ్ పోస్ట్ ఆఫీస్లో గ్రామీణ డాక్ సేవక్ ఉద్యోగాలు వచ్చాయి. ఈ అవకాశాన్ని కోల్పోకండి. పూర్తి సమాచారం కోసం చివరి వరకు చూడండి. GDS రిక్రూట్మెంట్ నోటిఫికేషన్, జీతం, అర్హత: 10వ తరగతి పాస్ అయితే చాలు. డిగ్రీ, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. జీతం: బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ₹12,000 నుంచి ₹29,380. Assistant branch post master Dak Sevak ₹10,000 నుంచి ₹24,470. అప్లికేషన్ తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ఫిబ్రవరి 10 నుంచి మార్చి 3, 2025. కరెక్షన్ విండో 6 నుంచి మార్చి 8, 2025. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగాలకు పెద్ద ఎగ్జామ్ రాయాలి. కానీ ఇక్కడ ఎగ్జామ్ లేదు. Exam and selection process. ఇక్కడ ఎగ్జామ్ ఏమీ లేదు. మీ 10వ తరగతి మార్కుల ఆధారంగా సెలక్షన్ జరుగుతుంది. సెలక్షన్ విధానం: 100% మెరిట్ ఆధారంగా, 10వ తరగతి మార్కుల ఆధారంగా ర్యాంకింగ్ ఉంటుంది. ఆన్లైన్ మెరిట్ లిస్ట్లో ఎక్కువ మార్కులు ఉంటే సెలక్షన్కు అవకాశం ఎక్కువ. టై బ్రేకర్ రూల్: వయస్సు ఎక్కువ ఉన్న వారికి ప్రాధాన్యత. ఫైనల్ స్టెప్: షార్ట్ లిస్ట్ అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. ఇది చాలా సులభం. 10వ తరగతి మార్కులు బాగుంటే మీకు అవకాశం ఉంది. ఉద్యోగ బాధ్యతలు. ఈ ఉద్యోగాల్లో మీరు ఏమి చేయాలి చూద్దాం. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్: గ్రామీణ పోస్ట్ ఆఫీస్ నిర్వహణ, ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ లావాదేవీలు, ప్రభుత్వ స్కీమ్ల promotion. Assistant branch post master: letter delivery and బిల్లుల చెల్లింపులు, బీపీఎంకి సహాయం చేయడం. డాక్ సేవక్: తపాలా స్టాంపులు విక్రయించడం, తపాలా సంచులు పంపడం, తపాలా వ్యవస్థలో సహాయం. Nursing job interview. ఆగండి, నర్సింగ్ విద్యార్థులకు గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లో స్టాఫ్ నర్స్ ఉద్యోగాల కోసం ఫిబ్రవరి 21, 2025న ఇంటర్వ్యూ ఉంటుంది. ముఖ్యమైన సమాచారం: Job role: staff nurse. Interview తేదీ: ఫిబ్రవరి 21, 2025. డాక్యుమెంట్స్ అవసరం: నర్సింగ్ డిగ్రీ, ఐడి ప్రూఫ్, సర్టిఫికేట్లు. మరిన్ని వివరాల కోసం మా నర్సింగ్ జాబ్ ప్రత్యేక వీడియో కొరకు పైన I button click చేయండి. నర్సింగ్ స్టూడెంట్స్కి ఇది గోల్డెన్ ఛాన్స్. దరఖాస్తు విధానం: స్టెప్ 1, డిస్క్రిప్షన్లో ఇచ్చిన వెబ్సైట్ ఓపెన్ చేయండి. స్టెప్ 2, మీ మొబైల్ నంబర్, ఇమెయిల్తో రిజిస్టర్ అవ్వండి. స్టెప్ 3, డీటెయిల్స్ ఫిల్ చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. స్టెప్ 4, ఫీజు చెల్లించండి. ₹100 జనరల్, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఫీమేల్కి ఫీజు లేదు. స్టెప్ 5, సబ్మిట్ చేసి ప్రింట్ తీసుకోండి. సింపుల్ కదూ? కానీ త్వరపడండి, మార్చి 3, 2025లో అప్లికేషన్ క్లోజ్. ఎగ్జామ్ లేకుండా ₹29,380 జీతంతో సులభంగా అప్లై చేసే అవకాశం. ఇప్పుడే అప్లై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. నర్సింగ్ జాబ్స్ వీడియో చూడండి. లైక్, సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ నొక్కండి. మీకు మరిన్ని జాబ్ అప్డేట్స్ అందిస్తాం.